Hyderabad లో చార్మినార్ దగ్గర భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గుల్జార్ హౌస్లోని మొదటి అంతస్తులో మంటలు చెలరేగడంతో 17 మంది మృతి చెందారు. అగ్ని ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చార్మినార్ గుల్జార్ హౌస్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 17 మంది చనిపోయారు. అగ్ని ప్రమాదంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. చుట్టుపక్కల ప్రాంతమంతా దట్టమైన పొగ కమ్మేసింది. మంటలను గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది గంటల పాటు శ్రమించి మంటలను ఆర్పేశారు. ప్రమాదంలో గాయపడిన వారిని ఉస్మానియా, యశోద, డిఆర్డీఓ, అపోలో ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు అధికారుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. మృతుల్లో అత్యధికంగా బెంగాల్ వాసులుండగా హైదరాబాద్లో బంధువుల ఇళ్లకు వచ్చి ప్రమాదంలో మరణించినట్లు తెలుస్తోంది. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల చొప్పున, క్షతగాత్రులకు 50,000 చొప్పున పరిహారం అందిస్తామని ప్రకటించారు. అగ్ని ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో 17 మంది మృతి చెందడం బాధాకరమని అన్నారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా అధికారులు అందుబాటులో ఉండి సహకరించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఘటనా స్థలాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. అధికారులతో మాట్లాడి పరిస్థితి తెలుసుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది మరింత ముందుగా ఘటనా స్థలానికి చేరుకోవాల్సి ఉందని కిషన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సహాయక చర్యల్లో జాప్యం జరగడంపైన కేంద్ర మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
ప్రాథమిక సమాచారం ప్రకారము షార్ట్ సర్క్యూట్ తో ఈ ప్రమాదం జరిగినట్టు మరి పోలీసు అధికారులు గాని ఫైర్ డిపార్ట్మెంట్ గాని వాళ్ళు అంచనా వేస్తున్నారు. చాలా పెద్ద ప్రమాదం ఇది. ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్ గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ గాని, జిహెచ్ఎంసీ గాని, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ గాని ఈ 4-5 శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఒక్కో మృతుడి కుటుంబానికి 5 లక్షల చొప్పున పరిహారం ఇవ్వనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహతో కలిసి ఆయన ఘటనా స్థలిని పరిశీలించారు. అనంతరం ఉస్మానియా ఆసుపత్రిలో బాధితులను కలిసి ధైర్యం చెప్పారు. బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించారు. అగ్ని ప్రమాద ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించామని అన్నారు.
ముఖ్యమంత్రి గారు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి సంఘటన స్థలానికి, హాస్పిటల్కి వెళ్ళి జరిగినటువంటి సంఘటన పైన తీవ్రమైనటువంటి విచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వ్యక్తపరచడమే కాకుండా చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క మనిషికి సంబంధించి 5 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా ఒక ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వ పరంగా ప్రకటించడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి తెలిపారు. గుల్జార్ హౌస్ను పరిశీలించిన నాగిరెడ్డి ఇంటిలో చెక్కతో చేసిన ప్యానెళ్ల వల్లే మంటలు వ్యాపించాయని వెల్లడించారు. మొదటి అంతస్తులో ఉన్న 17 మందిని ఆసుపత్రికి తరలించామని, నిచ్చెన ద్వారా నలుగురు పైనుంచి కిందికి వచ్చారని అన్నారు.
అక్కడ పరిస్థితి చూస్తే ఏసీ కంప్రెసర్ పేలడం కాదు, షార్ట్ సర్క్యూట్ లాగానే కనిపిస్తున్నది. మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఉంటుంది, చిన్న సొరంగం లాగా ఉన్న ప్లేస్ లోంచి పోతే అక్కడ లోపల ఇళ్ళు ఉంటాయి. ఈ లోపల మొత్తం ఫస్ట్ ఫ్లోర్ పోయేది ఓన్లీ 1 మీటర్ స్టేర్ కేస్ మాత్రమే ఉంది. సో లోపల ఉన్నటువంటి ఇన్మేట్స్ రెస్క్యూ అయ్యేదానికంటే తప్పించుకునే మార్గమే లేదు.
అగ్ని ప్రమాద నివారణకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని నాగిరెడ్డి తెలిపారు. గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదం పట్ల మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందించి కాపాడాలని అన్నారు. మృతి చెందిన వారి కుటుంబాలకు తగిన ఆర్థిక సాయం అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అగ్ని ప్రమాద ఘటన తనను దిగ్భ్రాంతికి గురిచేసిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ప్రమాద బాధితులకు తమ పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అగ్ని ప్రమాద ఘటన చాలా బాధాకరమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. Bureau report, Doordarshan news.